హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అందరి నోటా ఒకటే మాట, అందరి వాడే ఆదుకోవాలని. అసలే కష్టకాలం, క్లిష్టకాలం, చాలా ఇబ్బందులతో కూడుకున్న వాతావరణం. ఈ సమయంలో ఆయనైతేనే సమస్యలకి పరిష్కారం చూపించగలడు, ఆయనైతేనే ఇండస్ట్రీని ముందుకు తీసుకెళ్ళగలడు అని చెప్పేసి అందరూ ఒకటే మాటగా ముక్త కంఠంతో చెప్తున్నారు. ఆయనకి ఈ బాధ్యత వద్దు మొర్రో అంటున్నా సరే మీరే ఉండాలని చెప్పేసి ఆయన్ని ఇండస్ట్రీ మొత్తం పెద్దలంతా కోరుకుంటున్నటువంటి పరిస్థితి. ఒకనాడు ఎన్టీఆర్ గారు చూసిన బాధ్యత, తర్వాత ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, తర్వాత దాసరి నారాయణరావు గారు చూసిన బాధ్యత ఇప్పుడు చిరంజీవి గారి నెత్తి మీదకి రాబోతుందా? సినిమా ఇండస్ట్రీలో పెద్దరికం కోసం పోటీ పడే పరిస్థితి పోయి పెద్దరికంగా మీరే ఉండాలని చిరంజీవి ఏకగ్రీవంగా అనుకోవడం పట్ల అసలు కారణాలు ఏంటో మాట్లాడుకునే, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సినీ, రాజకీయ, సామాజిక విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, ప్రస్తుతం ఉన్న పరిస్థితులు మీకు తెలియనివి కావు, చాలా ఇబ్బందికరమైన వాతావరణం. ఈ సమయంలో అందరు వాడైతేనే ఆదుకోగలడు అని చెప్పేసి చిరంజీవిని మీరే పెద్దరికం చేసుకోవాలి, సినిమా పెద్దగా మీరే ఉండాలి, ఇండస్ట్రీలకు ఉన్నటువంటి ఈ క్లిష్ట కష్ట పరిస్థితిని మొత్తాన్ని కూడా మీరు హ్యాండిల్ చేయాలని చెప్పి సినిమా ఇండస్ట్రీ మొత్తం అడుగుతూ ఉంది. ఎలా చూడాలి ఇక?
నిజమే, మనం దేశంలో ఆర్థికపరమైన ఇబ్బందులు చూస్తాం, రాజకీయంగా కష్టాలు చూస్తాం, కానీ సినిమా కష్టాలు వెంటాడుతున్నట్టే కనపడుతుంది.
సహజంగా రాజకీయాల్లో కూడా ఏదైనా కష్టం వస్తే, ఇబ్బంది వస్తే ట్రబుల్ షూటర్స్ అంటూ కొంతమంది ఉంటారు.
ఉంటారు ఉంటారు.
కాంగ్రెస్ పార్టీకి ప్రణబ్ ముఖర్జీ, బీజేపీకి అమిత్ షా, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి, ఇట్లా.
అవును, మీరు చెప్పింది 100% కరెక్ట్. Is trouble shooters వాళ్ళు. అంటే ఎట్లయినా ఆ విపత్కరమైన పరిస్థితి గట్టెక్కించేవాళ్ళు.
అవును,
ఇప్పుడు నేను కూడా చెప్తుంది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ అనేది ఎంటర్టైన్మెంట్ అనేది ఒక సాధనం. మిమ్మల్ని మమ్మల్ని చిన్నప్పటి నుంచి మన జీవితకాలంలో వాళ్ళు చూసి ఎదగాలి, వాళ్ళు చూసి మనం కూడా మంచి పొజిషన్ రావాలని మనం కోరుకుంటాం, అంతే కదండి.
అవును,
చాలామంది ఆ పరిస్థితి ఇండస్ట్రీ అవకాశం ఇస్తుంది. ఇండస్ట్రీ అంటే 24 క్రాఫ్ట్స్, ఏ ఒక్కరిది కాదు. మరి ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ స్థాయికి మన తెలుగు వాళ్ళ ప్రతిష్టత ఇముడింప చేస్తుంది అన్నట్టు ఏమంటారు?
అంతే, ఇమిడింపజేయటం.
అంటే దాన్ని ఆ స్థాయిలో తీసుకెళ్తాం.
అవును
ఆ స్థాయిలో తీసుకెళ్ళి తెలుగు వాళ్ళకు గర్వంగా భావించే స్థాయికి ఆస్కార్ రేంజ్లో వెళ్ళే ఈ సమయంలో RRR global star.
అవును, అంటే ఒక జనరేషన్ చేంజ్ అయిపోయింది. నిజానికి ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారి జనరేషన్ మనం ఏమైనా చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్, ఇది ఒక తరం.
అవును,
ఇప్పుడు అంతా కూడా రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, మహేష్ బాబు ఈట. కానీ ఇప్పటికీ పెద్దరికం చిరంజీవే ఉండాలి.
అది ఎందుకు ఉంటుందంటే నేను చెప్తాను సార్. మీరన్న మాట ఇప్పుడు ఈ విపత్కరమైన పరిస్థితులు, ఈ కష్టాలు, ఈ సంక్రాంతి కష్టాలు, మొన్న పుష్ప రిలీజ్ అయింది తెలుసు కదా మీకు, 4వ తారీఖు.
అవును.
ఆ తర్వాత పరిణామాలు 20 రోజుల నుంచి ఏం జరుగుతున్నాయో ఉభయ తెలుగు రాష్ట్రాలకు కూడా ఈ సినిమా కష్టాలు ఏంట్రా బాబు అని చెప్పి
అవును. అసలు 2024 చాలా బ్యాడ్ ఇయర్ సినిమా ఇండస్ట్రీకి.
అనుకున్నాం. అదే సమయంలో 280 కోట్ల ఆదాయం కూడా వచ్చింది తెలుసా మీకు?
అదేనండి, ఆదాయపరంగా.
ఈ బెనిఫిట్ షోలు టికెట్లు పెంచడం వల్ల. ఇక మీద ఆ బెనిఫిట్ షోలు కానీ టికెట్ల రేట్లు పెంచడానికి వీలు లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పేదానికి చాలామంది థియేటర్ యాజమాన్యాల్లో చిన్న సినిమా నిర్మాతలు, దర్శకులు ఆనందంతో ఉన్నారు. మరి ఈ సిచ్యువేషన్స్లో, ఈ ఉపద్రవ పరిస్థితుల్లో మన జరిగిన సమావేశం చిరంజీవి గారికి వెళ్ళాల, మనం కూడా చేసాం. దాదాపు 2.5 లక్షల మంది దాకా చూశారు. కార్తీక్ గారు, సమాజం చూస్తూ ఉంటుంది ఏం చెప్తారో, మనం చెప్తే దాంట్లో కొద్ది క్లారిటీ ఉంటుంది, చాలా ఇది ఉంటుంది, అట్లా ఆ విధంగా ఉంటుంది.
అవును. అవును.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏంటంటే ప్రజల్లో హృదయాల్లో ఏముందో మనం చెప్పే బాధ్యత మీదైనా నాదైనా అంతే కదా, అంతే కదండి.
అంతే అంతే అంతే. వాస్తవాలను మాత్రమే తీసుకుంటాం.
ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను అన్నట్టు రాజకీయాల్లో అంటే ఒకప్పుడు ప్రణబ్ ముఖర్జీ కాంగ్రెస్లో, అబ్దుల్ కలాం అంటే రాష్ట్రపతి అలా ఉండాలి, ఓకేనా?
అవును. అవును.
ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే మోదీ లాగా ఉండాలా, మోదీ వెనక ఒక చాణక్యుడు అంటే అమిత్ షా ఉండాలి.
అవును.
అదేవిధంగా వాళ్ళకి వెన్నంటి ఉండి దక్షిణ భారతదేశంలో ఒక వెన్నుముకగా ఉండే ఒక Pawan kalyan అనే వ్యక్తిని ఈయన పవన్ గారు తుఫాన్ అన్నారు, అది చూపించాడు కదా.
అవును. అవును.
ఇక ఇప్పుడు సినిమా రంగంలో ఎవరున్నారంటే ఒకే ఒక్క వ్యక్తి, ఒకే ఒక్కడు, ఆ వ్యక్తే megastar Chiranjeevi.
టాలీవుడ్కి. అవును.
Boss, boss is back, boss తిరిగి రావాల్సిందే, బాస్ స్థానాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు.
కానీ ఇక్కడ ఒక టాక్ ఉంది, boss is boss, boss is always అని.
Boss is always. ఒకటి సార్, మహేష్ గారు ఒక మాటలు చెప్పారు సార్, ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు, నేను పలు సందర్భాలు కూడా చెప్పేవాడిని, ఆ స్థానం మీదే, ఆ ప్లేస్ మీదే కదండి. నో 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 అన్నాడు. ఫస్ట్ మెగాస్టార్, లాస్ట్ మెగాస్టార్ కూడా ఆయనే, ఆయన స్థానాన్ని ఎవరు భర్తీ చేయలేరు. అంటే ఎదిగే కొద్ది ఒదిగే లక్షణం మహేష్ గారిని అప్పుడు ఆ రోజు నేర్చుకున్నాం. ఆ తర్వాత కొన్ని క్రమంలో శతజయంతి ఉత్సవాలు చాలా జరిగినాయి. చిరంజీవి గారికి ఒక అవార్డు ఇస్తే దాన్ని వివేదించే వాళ్ళు కొంతమంది, సరే అవన్నీ అనవసరం, సరే అవన్నీ మనం పక్కన పెట్టుకుందాం.
సరే, అది దాన్ని వివాదం చేసిన వాళ్ళ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు చూస్తున్నామే. కానీ
ఇప్పుడు ఎవరు ఈ విపత్కర పరిస్థితిలో ఈ ఇండస్ట్రీ నుంచి కాపాడేవారు ఎవరు? చెన్నై నుంచి వచ్చిన ఈ ఇండస్ట్రీ హైదరాబాద్కి ఇక్కడ కొండలు తొలిచి స్టూడియోలు కట్టి, అప్పుడు రాయితీలు చెన్నారెడ్డి ఉన్నప్పుడు కానీ, తర్వాత ఎన్టీ రామారావు గారు, తర్వాత Chandrababu గారిలో సినిమా ఇండస్ట్రీకి తెలియని వాళ్ళు కాదు ఇక్కడ.
అవును.
అటువంటి ఇండస్ట్రీకి విపత్కర పరిస్థితి ఎందుకు వచ్చింది? దీన్ని పరిష్కరించే వ్యక్తి ఎవరు అంటే ఒకే వ్యక్తి, ఒకే ఒక వ్యక్తి చిరంజీవి గారు కనపడుతున్నాడు. మీరు చెప్పినట్టు ఆ వ్యక్తికి మురళీమోహన్ గారు నిన్నే మాట్లాడారు సార్, ఒక మీడియాలో ఇంటర్వ్యూలో సుదీర్ఘంగా 1 అవర్ ఇంటర్వ్యూలో చూసా ఆశాంతం.
అవును.
ఎవరండి విపత్కర పరిస్థితిలో ఎవరు దీన్ని కట్టెక్కిచ్చేదంటే ఒకే ఒక వ్యక్తి చిరంజీవి గారు అన్నాడు.
అవును.
ఇండస్ట్రీకి ఆయనే దిక్కు, ఆయన తప్పితే లేడని.
అంటే ఆయన రీల్ మీద మాత్రమే కాదు, రియల్ హీరో.
రియల్ హీరోనే. ఇప్పుడు 8 పదుల వయసులో
సార్ నేను ఒక విషయం చెప్తాను సార్, బలంగా చెప్తాను. ఏంటంటే చాలామంది సక్సెస్ వస్తుంది వాళ్ళు చేసే కృషి వల్ల, కారణాలు ఏవైనా కావచ్చు, కానీ కలిసి రావటం వల్ల సక్సెస్ వస్తుంది.
తలకాయ ఎక్కించుకునే వాళ్ళు కొంతమంది.
సక్సెస్ని హ్యాండిల్ చేయటం రావాలి. ఆ హ్యాండిల్ చేయటం రావాలంటే సక్సెస్ గుండెల్లో పెట్టుకోగలగాలి, కానీ నెత్తి మీద పెట్టుకోకూడదు. చిరంజీవి గారు గుండెల్లో పెట్టుకున్నారు కాబట్టి ఇన్ని దశాబ్దాలుగా అతను క్యారీ ఆన్ చేసుకుంటూ పోతా ఉన్నారు.
4 దశాబ్దాలు సార్ సినిమా రంగంలోకి వెళ్ళిపోయాడు. ఇక ప్లేస్ మందే అనుకున్న రెడీ అనే సమయంలో మళ్ళా వచ్చాడు.
అవును.
ఆడ సెంట్రల్ మినిస్టర్ మళ్ళా సినిమా తీసుకుని అదే ఆహభావాలు అదే స్టెప్స్ ఇప్పటికీ ఎవరు వేయలేరు చిరంజీవి గారు లాగా. చిరంజీవి ఒక వ్యక్తి కాదండి, ఒక వ్యవస్థగా మార్చాడు. ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టారు మన కూతవేటు దూరంలో, మీ ఛానల్ కూతవేటు దూరంలో తెలుసు.
అవును అవును అవును.
ఒక బ్లడ్ బ్యాంక్ పెట్టినప్పుడు ఏంట ఒక అభిమాని ఈ దేశంలో ఎవరైనా పెట్టారా? లక్షలాది మందిని కాపాడారు.
బ్లడ్ బ్యాంకు, నేత్ర.
ఒక ఐ బ్యాంకు, ఒక అబ్దుల్ కలాం గారికి వచ్చేప్పుడు నీకంటే గొప్పవాడు లేడన్నాడు. ఎవరిని? చిరంజీవి గారిని. అటువంటిది అభిమానులు అంటే ఫస్ట్ రోజు పూజలు చేసేవాళ్ళు, పాలాభిషేకం చేసేవాళ్ళు, పేపర్లు ఇసిరేవాళ్ళు కాదు.
అవును
అభిమానులు సేవా దృక్పథం వైపు మరల్చాలని చిరంజీవి గారే తెలియజేశాడు.
అవును.
తన అన్న నుంచి క్రమశిక్షణ నేర్చుకొని తన అన్న సాధించలేనిది రాజకీయంగా Pawan kalyan గారు చూస్తారు.
ఆయన ఇంకా మరీ రెండు వ్యక్తిగత ఆస్తులు కూడా పంచి పెడుతున్నాడు.
పట్టు పెట్టాడు. ఇక ఈ ఇండస్ట్రీ నుంచి ఈయన ఫ్యామిలీ నుంచి 8 మంది హీరోలు అయ్యారు. ఇప్పుడు ఈయనకి ఎంతకంటే
అంటే తను మాత్రమే ఉంటే, తన కొడుకు మాత్రమే ఉంటే చాలా ఆయన అనుకోలే.
వారసత్వంగా ఎవరు ఎదగలా, ఒక సినిమాకే వారసత్వం పనికొచ్చేది అవును
అప్పుడు కూడా సార్ ఆయన తన కుటుంబంలో ఉన్న అందరినీ పైకి తీసుకురావాలనుకున్నారు తప్ప, సహజంగా మన మనిషిలో ఉండే ఫీలింగ్ ఏంటంటే నా కొడుకు ఒక్కడు బయటికి రావాలి, మిగతా వాళ్ళంతా.
అనుకుంటారు. కానీ ఆ ఆలోచన ఎప్పుడు లేదు ఆయనకి. ఎవరైనా కానీ మీరు ఒక హీరోగా తీశారనుకోండి, లేకపోతే ఇంకో హీరో చేశారు, పిలిచి సినిమా బాగుందని అప్రిషియేట్ చేసి ఇంటికి పిలిచి భోజనం పెడతారు సార్ ఆయన.
అవును
అటువంటి గొప్ప గుణమైన వ్యక్తి.
అవును
ఆ వ్యక్తిని అనేక రకాలుగా కొన్ని రకాలుగా అవమానిస్తారు. ఆయన అజాత శత్రువు సార్. విమర్శించిన వాళ్ళు కూడా ప్రేమతో ఇది చేస్తాడు.
అవును.
మంచి 10 మందికి చెప్పండి బహిరంగంగానే, చెడుని చెవిలో చెప్పండి అంటాడు. ఆ విచక్షణ కోల్పోయిన వాళ్ళు కొంతమంది ఇదవుతారు తప్పితే, ఇప్పుడు ఆయనకంటే ఎవరు కరోనా టైంలో చేసింది చెప్పండి సార్ కార్తీక్ గారు. రామ్ చరణ్ గారి పర్యవేక్షణలో, మెహర్ రమేష్ గారి ఆధ్వర్యంలో 24 క్రాఫ్ట్స్కి 6 మాసాలు నిత్యావసర వస్తువులు ఇచ్చారు సార్. ఎంత వచ్చిందనేది తీసేయండి ట్రస్ట్కి, దానికి కొన్ని కోట్ల రూపాయలు యాడ్ చేసేసి నిత్యావసర వస్తువులు బయటికి రాలేని పరిస్థితి, కుటుంబం కూడా బయటికి ఒకళ్ళొకరు చూసుకోలేని పరిస్థితిలో ఆక్సిజన్ కన్సలేట్ సిలిండర్లు ఆక్సిజన్ ఇచ్చారు.
సినిమా ఇండస్ట్రీని గుండెలో పెట్టుకున్నాడు.
తర్వాత రెమిడిసివిర్ ఇంజెక్షన్స్ 80,000 పలికే ఇంజెక్షన్స్ ఉచితంగా ఇచ్చారు. ఎంతకంటే ఎవరు చేస్తారు సార్?
నా సినిమాకి మార్కెట్ వాల్యూ పెంచండి, నా సినిమాకి టికెట్ రేట్ పెంచండి, నాకు ప్రీమియర్ షోలు వేయండి, నాకు బెనిఫిట్ షోలు వేయండి అని అడుక్కునే రోజుల్లో నా ఇండస్ట్రీ కష్టాల్లో ఉంది, నాకున్న డబ్బులు పంచి పెడతానని వాడు చిరంజీవి.
కానీ మొన్న పెద్దరికం కాబట్టి ఆయన ఎందుకు వివాదాలు, నేను ఇప్పుడు వెళ్తే ఏదో మేనల్లుడి కోసం వచ్చానని, లేకపోతే రేపు వెళ్తే గేమ్ చేంజరు 10వ తారీఖు రిలీజ్ అవుతుందని చెప్పి అనుకుంటారని ఆయన వెళ్ళలా.
అవును.
కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరూ రాజమౌళి కోరుకుంటున్నా, మురళీమోహన్ గారు చెప్పిన, నట్టి కుమార్ చెప్పిన, నిర్మాతలు చెప్పిన, దర్శకులు చెప్పిన ఒకే ఒక వ్యక్తి కనపడుతున్నాడు. ఈ కష్టాల నుంచి బయటికి తీసుకురాగలిగేది అది మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే.
ఎస్ సార్, జనం నుంచి ఎదిగాడు కాబట్టి ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి ఆయన మాత్రమే తీసుకురాగలిగేది వాళ్ళందరి నమ్మకం కావచ్చు.
అంతే కదా.
Thanks.
Thank you.